మనం మటన్ దమ్ బిర్యానీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. దానికి కావాల్సిన పదార్థాలు: kilo basmati rice, half kilo mutton, పెరుగు, ఉల్లిపాయలు, పసుపు, కారం, ఉప్పు, అల్లం పేస్టు, ధనియాల పొడి, బిర్యానీ మసాలా మసాలా కొత్తిమీర. దానికి ముందు మనము మటను ప్రిపేర్ చేసుకుందాము. ఇందులో కొంచెం సాల్టు, పసుపు, కారము, ధనియాల పొడి, కొంచెం మటన్ మసాలా మటన్ మసాలా కొంచెం అల్లము, కొంచెం కొత్తిమీర, కొంచెం పెరుగు. ఇప్పుడు దీన్ని మంచిగా శుభ్రంగా కలుపుకుందాం. దీన్ని ఇలా కలుపుకొని దీన్ని ఒక పదిహేను నిమిషాల పాటు మంచిగా మ్యాగ్నెట్ అయిన దాకా ఉండిద్దాం. దమ్ బిర్యానీలోకి ముందుగా మనము రైస్ని ప్రిపేర్ చేసుకుందాం. ముందు కొన్ని వాటర్ పోసుకొని ఇందులో బిర్యానీ మసాలా, కొంచెం ఆయిల్, కొంచెం కొత్తిమీర, కొంచెం సాల్ట్. ఈ వాటర్ని కొంచెంసేపు మనం మరగనిద్దాం. ఇలా ఎసురు మరిగిన తర్వాత ఇందులో మనము రైస్ వేసుకుందాం. ఈ రైస్ని మనము మూడు భాగాలుగా ఉడికించుకుందాము. పొద్దున మీదనే. ఇది మెత్తగా ఉడకకూడదు దమ్ బిర్యానీకి, కొంచెం పదును మీదనే ఉంచుకోవాలి. ఒక్క పది నిమిషాలు ఉడకనిద్దాం. ఇలా పది నిమిషాలు ఉడికిన తర్వాత ఇలా మెత్తగా అవ్వద్దు, ఇలా పొడి పొడిలాడాల. ఇప్పుడు దీన్ని తీసి మనం ఒక దాంట్లోకి బౌల్లోకి బిర్యానీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఆయిల్ పోసి రైస్ తీసి పక్కకు పెట్టుకున్నామండి. ఇప్పుడు మనం కూర తాలింపు వేసుకుందాం. ఇందులో మనం ఆనియన్స్ వేసుకుందాం. చేసిన తర్వాత బిర్యానీ ఆకు కూడా వేసుకుందాము. బిర్యానీ ఆకు వేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాలు కొంచెం ఏగనిద్దాము. ఇందులో కొంచెం కొత్తిమీర, ఇందులో కొంచెం అల్లం పేస్టు, దీన్ని ఒక రెండు నిమిషాల పాటు మంచిగా వేగనిద్దాం. రెండు నిమిషాలు అయిపోయిన తర్వాత, వేగిన తర్వాత ఇందులో మనము చిటికెడు పసుపు వేసుకున్నాం ముందు. ఇందులో మనం ముందుగానే మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న మటన్ కూడా వేసేసుకున్నాం. ఇది మంచిగా కలుపుకున్నాం. దీన్ని ఒక్క పదిహేను నిమిషాల పాటు మంచిగా ఉడకనివ్వాలి. ఇందులో ఇప్పుడు మనము కొంచెం మటన్ మసాలా వేసుకుందాం. అయిన తర్వాత ఈ గ్రేవీని మనం దింపేసుకుందాం. దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఇందులో మనము రైస్ వేసుకుందాము. మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న రైస్ ఇలా వేసేసుకోవాలి. మళ్ళీ దీంట్లో మిగిలిన కర్రీ వేసుకుందామండి. ఇప్పుడు ఇందులో దీంట్లో మళ్ళీ రైస్ వేసుకుందాము. రైస్ మొత్తం ఇలా పెట్టుకున్న తర్వాత ఇందులో కొంచెం ఫుడ్ కలర్ వేసుకుందాం. కలర్ వేసిన తర్వాత ఇందులో మనం నెయ్యి కూడా వేసుకుందామండి. దీని మీద మనము కొంచెం కొత్తిమీర, ఒక రెండు మూడు నిమిషాలు మగ్గనిద్దాం. రుచికరమైన మటన్ దమ్ బిర్యానీ రెడీ అయినది.